ఇరవై ఒకటవ శ్లోకము. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. ఈ కామము, క్రోధము, లోభము ఈ మూడేట, ఈ మూడు కూడా నరకానికి ద్వారాలట. ఈ ఒక జీవుణ్ణి నాశనం చేసేది ఇవే. కాబట్టి ఈ మూడింటిని త్యజించాలి. ఎలా త్యజించాలి మనము? ఈ ఆసురీ గుణాలు ఉన్న వాళ్ళు ఏదో ఒక టైంలో అవి గుర్తించి వాళ్ళు తమని తాము ఉద్ధరించుకోవడానికి ఈ మూడింటిని త్యజించడానికి అభ్యాస యోగం ద్వారా, అంతే సాధన అంటే చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పటికో సిద్ధిస్తుంది. సో ఈ మూడు ద్వారాలని అంటే ఈ మూడిటిని కూడా మూసివేయాలి, ఆ నరక ద్వారాల్ని. అంటే ఏం చేయాలి? వాటిల్ని అధిగమించాలి, అలా అన్నమాట. ఆ త్యజించి వేయాలి ఈ మూడు దుర్గుణాలని కూడాను. ఇరవై రెండవ శ్లోకము. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. సరే, ఈ నరక ద్వారాల్ని ఎప్పుడైతే అధిగమించారోట, ఎవరైతే మోక్షాన్ని ఎవరు పొందుతారట? ఈ కామాదుల నుంచి వి విముక్తుడైపోయిన వాడు అలా ప్రయత్నించి ప్రయత్నించి ఫలితం పొందడం ద్వారా వాటిని అధిగమించడం ద్వారా మోక్షాన్ని పొందుతా పొందుతాడట. ఆ మోక్షం ఎలాంటిది? అన్నిటికన్నా సర్వోత్తమైన గతి, ఇంకా మనకి ఏ రకమైన దుఃఖము ఉండదు. ఆ ఆనందో పరబ్రహ్మతత్వాన్ని పొందుతారనమాట ఇవి అధిగమిస్తే గనక. వీటి నుంచి వాళ్ళ హితం గురించే వాళ్ళు ఇందు నుంచి ఈ వీటి మూడిటి నుంచి బయటపడడానికి ప్రయత్నించాలన్నమాట. అలా పొందడం వల్ల, ఈ మోక్షం పొందడం వల్ల ఇంకా జన్మ పరంపర నుంచి వాళ్ళు చిక్కుకోకుండా దాని నుంచి బయటపడి ఆ పరంధామాన్ని ఇంకా అక్కడి నుంచి తిరిగి రావడం అంటూ ఉండదన్నమాట. అంటే వాళ్ళు పరమాత్మ యొక్క గుణాలు అంటే దైవీ గుణాల కంటే అతీతమైన ఆ పరమాత్మ గుణాన్ని ఇంకా వాళ్ళు పొందేస్తారు. వీటిని అధిగమించి దైవీ గుణాలను సంపాదించిన తర్వాత ఇంకా వాళ్ళు పూర్తిగా నిర్గుణులైపోతారు. ఆ సత్వగుణానికి కూడా అతీతంగా ఎదిగిపోయి ఆ పరమాత్మ తత్వాన్ని పొందినప్పుడు అదే మోక్షం అనబడుతుందన్నమాట. ఇరవై మూడవ శ్లోకము. యశాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. అయితే ఎవరైతే శాస్త్ర విధాలను విడిచిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ అసురీ లక్షణాలను కలిగి ప్రవర్తిస్తూ ఉంటాడో అట్టి వారికి పురుషార్థాలు సిద్ధించవు. ఇక్కడ చెప్పేస్తున్నారు, సుఖం కానీ ఉత్తమ గతి కానీ మోక్షం కానీ ఏమీ పొందరు. అవి పొందాలి అంటే కామక్రోధ లోభాలని అధిగమించి దైవీ సంపదని పెంపొందించుకుని ఆ తర్వాత గుణాతీత స్థితికి మోక్ష స్థితికి వెళ్ళి చేరుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఆ పరమాత్మతో మన ఆత్మ చైతన్యాన్ని అనుసంధానం చేయగలిగే స్థితికి వెళ్ళాలి ఆత్మజ్ఞానాన్ని పొంది. ఇరవై నాలుగవ శ్లో శ్లోకము. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కావలసి కంటే ఏం చెయ్యాలి నువ్వు? కావున ఏం చెప్తున్నారంటే అర్జున, నువ్వు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు ఆ డౌట్ వచ్చినప్పుడు శాస్త్రంలో ఎలా చెప్పారు, శాస్త్ర ప్రకారం చెయ్యాలి మన కార్యం, అదే ప్రమాణం అన్నమాట. అంటే వేదాది వేదాలు ఉపనిషత్తులు ఇవన్నీ కూడా అన్నమాట. అలాగే శాస్త్రంలో చెప్పబడిన దాన్ని తెలుసుకోవాలి ఫస్ట్, దానిని ఆచరించాలి, ఆచరిస్తూ ఈ కర్మను చేయాలి, ప్రపంచంలో ఉన్న కర్మ చెయ్యాలి. చేస్తే అప్పుడు అలాంటి కర్మ మనల్ని బంధాలలో పడదోయదు. మనల్ని సాక్షిభూతంగా ఈశ్వరార్పణ బుద్ధితో, ఫలితాలు ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. మనం ఎప్పుడు చెప్పుకున్నట్టు కర్మ కర్తృత్వం అంతా కూడా భగవంతుడిదే అని తెలుసుకోవాలి. అంటే అలా తెలుసుకోవడం, భగవంతుడు యాక్చువల్లీ సాక్షి సాక్షిభూతుడే. మొత్తం ఆయన్ని ఆవరించుకున్న మాయా ప్రకృతి అన్ని కర్మలు వీటన్నిటికీ కూడా బాధ్యత వహిస్తుంది. కానీ మనము ఎప్పుడైతే పరమాత్మ అని అనుకున్నామో అప్పుడు మనకి వైరాగ్యం కలుగుతుంది. అన్నీ కూడా పరమాత్మ అర్పణం చేస్తే మనకు వైరాగ్యం కలుగుతుంది. కాబట్టి ఈ వైరాగ్యమే మనకి ఆత్మజ్ఞానాన్ని కలుగజేసి మోక్షానికి తీసుకెళ్తుంది. కాబట్టి మనం శాస్త్ర విధానాలు తెలుసుకుని దాని ప్రకారం కర్మ చేస్తూ ఆ మోక్షాన్ని పొందుకోవాలి. అలాగే అసురీ గుణాలన్నింటినీ సాధన ద్వారా అధిగమించి దైవీ గుణ సంపత్తిని పెంపొందింపజేసుకోవాలి అని అర్జునునికి ఉపదేశిస్తున్నారనమాట. దీంతో మనం పదహారో అధ్యాయం పూర్తి చేసుకున్నాము. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసుర సంపద్విభాగయోగో నామ షోడశోధ్యాయః.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.